ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, మార్కు సువార్త 16:16లో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్త చెప్పమని చెప్పారు. సువార్త అంటే మంచి వార్త. ఏమిటి ఆ మంచి వార్త అంటే, బాబు మనందరం కూడా పుట్టుకతోనే అనేకమైనటువంటి పాపంలో జన్మించాము. రోజుకు ఒక పాపం చేసిన 365 రోజులు 360 రోజులు పాపాలు అయిపోతాయి. అంతేకాదు, ఈ పాపం బట్టి మనం మరణిస్తే నరకానికి వెళ్ళిపోతాము. ఈ నరకాన్ని తప్పించే కొనుక్కో దేవుడే మానవుడిగా వచ్చాడు అని పేరు యేసుక్రీస్తు ప్రభువారు. నీ పాపాలు నా కొరకు మరణించాడు అయ్యా, రక్తం కార్చాడు, ఆయన చనిపోయి సమాధి చేయబడి దేవుడు అని రుజువుపరుచుకున్నాడు. నీ పాపాలు ఒప్పుకో, యజ్ఞాలు చేయాల్సిన పని లేదు, హోమాలు చేయాల్సిన పని లేదు, జపాలు తపాలు చేయాల్సిన పని లేదు, దాన ధర్మాలు పుణ్యకర్మాలు చేయాల్సిన పని లేదు. చేసిన పాపాలు ఒప్పుకొని పరిశుద్ధంగా జీవిస్తే నువ్వు ప్రభు దగ్గరికి వెళతావు. మరి నువ్వు ఈ దేవుని యొక్క మంచి మందిరానికి వెళితే వాక్యాన్ని నువ్వు నేర్చుకుంటావు. ఈ విషయం చెప్పమంటే అది చెప్పడం ఎవరు కూడా.